కొన్ని దేశాల్లో cloud seeding పద్ధతిలో కృత్రిమంగా వర్షాలు కురిసేలా చేస్తున్నారు. అసలు cloud seeding అంటే ఏంటి, దానివల్ల వర్షాలు ఎలా పడతాయో తెలుసుకుందాం. సాధారణంగా మేఘాలు చాలా చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ లేదా ఐస్ క్రిస్టల్ తో నిండి ఉంటాయి. ఈ చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ ఒకదానితో ఒకటి కలిసి పెద్ద వాటర్ డ్రాప్లెట్స్ గా మారుతాయి. ఈ వాటర్ డ్రాప్లెట్స్ బరువు పెరగడం వల్ల మేఘం వాటిని హోల్డ్ చేయలేదు. అప్పుడు అవి నేల మీదకి పడిపోతాయి. అదే వర్షం. అయితే కొన్ని పరిస్థితుల్లో మేఘాల్లో ఉండే వాటర్ డ్రాప్లెట్స్ చాలా చిన్నగా దూరం దూరంగా గాల్లో తేలుతుంటాయి. ఒకదానితో ఒకటి కలవు. అందుకే వాటి నుండి వర్షం కురవదు లేదా కురవడం ఆలస్యం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ cloud seeding పద్ధతిని ఉపయోగిస్తారు. ముందరగా ఒక సరైన సీడింగ్ మెటీరియల్ ని ఎంచుకుంటారు. సాధారణంగా సిల్వర్ ఐడైడ్ లేదా పొటాషియం ఐడైడ్ లేదా సోడియం క్లోరైడ్ ని సీడింగ్ మెటీరియల్ గా వాడుతుంటారు. ఈ సీడింగ్ మెటీరియల్ ని విమానం ద్వారానో లేదా రాకెట్ ద్వారానో తీసుకువెళ్లి మేఘాల మీద చల్లుతారు. సిల్వర్ ఐడైడ్ ఇంకా ఐస్ ఈ రెండింటి యొక్క క్రిస్టల్ మిక్స్చర్ సిమిలర్ గా ఉంటుంది. అందుకే సిల్వర్ ఐడైడ్ పార్టికల్స్ కి సూపర్ కోల్డ్ వాటర్ డ్రాప్లెట్స్ అతుక్కుంటాయి. అలా ఎక్కువ డ్రాప్లెట్స్ అతుక్కుని వాటి బరువు పెరిగి నేల మీదకి వర్షంలాగా.